హాయ్ అండి, నేను మీ Shravani. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ప్యూర్ ఘీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను బిగినర్స్ కోసం. ఒక్కోసారి మనం ఎంత చిలికినా సరే వెన్న రాదు. ఎలాంటి క్లైమేటిక్ కండిషన్స్లోనైనా సరే వచ్చేటట్టు టిప్స్ కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, మేము వెన్న ఎలా తీస్తామో ఇప్పుడు చూపించబోతున్నాను, చూసేయండి. నేను నైట్ తోడు పెట్టుకున్న పెరుగులో one and half glass water add చేసుకున్నాను. మీకు ఎంత కావాల్సితే మీరు అంత యాడ్ చేసుకోండి. Maximum ten to fifteen minutes పడుతుంది వెన్న రావడానికి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుకోవాలి. ఇలా తిప్పితేనే వెన్న తొందరగా వస్తుంది. మనం ఎంత స్లోగా తిప్పితే అంత టైం తీసుకుంటుంది వెన్న రావడానికి. వెన్న వచ్చిన తర్వాత ఇప్పుడు వీడియోలో మా అత్తయ్య కవ్వం నుంచి సెపరేట్ చేస్తున్నట్టు చేసుకోవాలి నీట్గా. చూడండి వీడియోలో ఎలా సెపరేట్ చేస్తుందో. సో చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. కొని ఇప్పుడు ఆ సెపరేట్ చేసిన వెన్నంతా కూడా వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మా అత్తయ్య ఎలా క్లీన్ చేస్తారో. ఉన్న మజ్జిగ అంతా బయటకు వచ్చినంత వరకు క్లీన్ చేసుకోవాలి. లో కడగకుండా వెన్న కానీ స్టోర్ చేసామంటే వెన్న బూజు పట్టేస్తుంది, ఇంకా నెయ్యి కూడా ఎక్కువ రోజులు నిలవ ఉండదండి, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. వెన్న తిప్పిన వెంటనే వాటర్లో ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా వైట్ కలర్లోకి వచ్చేస్తుందండి క్లీన్ చేసిన తర్వాత. అలా వైట్ కలర్లోకి మారినంత వరకు కూడా క్లీన్ చేయాలి నీట్గా. మజ్జిగ అస్సలు ఉండకూడదు వెన్నలోని, ఉంటే మాత్రం నెయ్యి ఖచ్చితంగా పాడైపోతుంది. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అది మేము వన్ వీక్ నుంచి తీసిన వెన్న. మేము వీక్లీ వన్స్ ఒకసారి నెయ్యి మరగబెట్టుకుంటాం. ఆ బాక్స్ ఫిల్ అవ్వగానే బాక్స్లో స్టోర్ చేసిన వెన్నని మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. మేము ఎప్పుడు మరగబెట్టుకోవాలనుకుంటే అప్పుడు బయటికి టెన్ మినిట్స్ ముందు తీసి ఉంచి అప్పుడు మరగబెడతాము. లేదంటే నెయ్యి పొంగిపోద్దండి గిన్నెలో నుంచి. చూసారా, ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట ఒక టెన్ మినిట్స్ పెట్టిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. చేసుకొని స్టవ్ మీద మంట ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి. వెన్నపూస అంతా కూడా చూడండి అలా ఉండలు ఉండలుగా ఉంది కదా, అదంతా కరిగినంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడుగంటిపోకుండా మధ్య మధ్యలో కలపాలి. మంట మాత్రం ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే నెయ్యి ఖచ్చితంగా మాడిపోతుంది. పదిహేను నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. నెయ్యి పోసి మొత్తం మరిగి నెయ్యి తయారైనంత వరకు కూడా స్టవ్ మీద లో ఫ్లేమ్లోనే ఉంచుతూ కలపాలి. ఎక్కువ వెన్న రావడానికి మీకు ఇప్పుడు ఒక మంచి టిప్ చెప్తాను. మరిగించిన పాలని చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పైనున్న మేగడంతా కూడా ఒక థిక్ లేయర్గా ఫామ్ అవుతుంది. సో దానివల్ల మనం మజ్జిగ తోడు పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే చాలా తొందరగా వెన్న వస్తుంది. అండ్ మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. తిప్పగానే వెన్న వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ వెన్న కూడా వస్తుంది. మన వీడియోలోకి వచ్చేద్దాం. చూసారా, ఇప్పుడు మనకి నెయ్యి తయారైందని ఎలా తెలుస్తుందంటే అడుగున ఒక బ్రౌన్ కలర్ షేడ్ లాగా ఫామ్ అవుతుంది అండ్ ట్రాన్స్పరెంట్గా కూడా కనిపిస్తుంది నెయ్యి. ఇలా వచ్చిందంటే నెయ్యి తయారైనట్టే.
ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు దించేయండి. నెయ్యి చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఒక డబ్బాలోకి పెట్టేసుకోండి. చక్కటి టేస్టీ గుమగుమలాడే నెయ్యి తయారైపోయిందండి. నెయ్యి అనేది చాలా విధాలుగా తయారు చేస్తారండి, కానీ అన్ని విధాల్లో కూడా ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. పూర్వం కూడా ఇదే పద్ధతిలో చేసుకునేవారండి అప్పట్లో. ఇంతేనండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Okay, thank you.